అందరికీ నమస్కారం. Panyam Times వార్తలకు స్వాగతం. నంద్యాల ఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో టీడీపీ నంద్యాల పార్లమెంటు అధ్యక్షురాలిగా గౌరు చరితారెడ్డి, జనరల్ సెక్రటరీగా ఎన్ఎండి ఫిరోజ్, కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారం. పెద్ద ఎత్తున పాల్గొన్న నాయకులు. thammarajupalle వద్ద బైకుపై నుండి కింద పడిన మహిళ పరిస్థితి విషమం. కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో దర్శనానికి పోటెత్తిన భక్తులు, ప్రత్యేక ఏర్పాట్లు చేసిన ఆలయ సిబ్బంది. కౌలూరు వద్ద రోడ్డుకు వంతెన లేకపోవడంతో కిందికి దూసుకెళ్లిన బైకు, వ్యక్తికి తీవ్ర గాయాలు. రోడ్డు ప్రమాదాలను అరికట్టడానికి రహదారి భద్రతా మహోత్సవాలు, హెల్మెట్ ధరించకుండా వాహనాలు నడపవద్దని యువకులకు సూచన. శ్రీశైలం పాదయాత్రకు వెళ్లే భక్తుల కోసం అన్నదానానికి బియ్యం సేకరిస్తున్న శివస్వాములు. ఇవి ప్రస్తుతం నేటి వార్తలు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.